ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఎప్పుడు దేవతలకి వరాలు కోరుతూ ఉంటాం. సో మాకు అవి ఇవ్వండి, ధనం ఇవ్వండి, ధాన్యం ఇవ్వండి, మాకు కార్లు ఇవ్వండి, పిల్లలకు ఉద్యోగాలు, సంతానము, ఇక చాలా పెద్ద లిస్టే ఉంటుంది. సో అలా మరి ఇటువంటి పాజిటివ్స్ కోరుకుంటాం కదా మరి దేవతలకి, మరి నెగిటివ్స్ కోరుకున్నా జరుగుతుందా అంటే, అదేంటి నెగిటివ్స్ ఎలా కోరుకుంటారంటారా? ఇప్పుడు చూడండి, మీకు ఎవడో శత్రువు ఉంటాడు, వాడు సర్వనాశనం కావాలని కోరుకుంటాము, లేదంటే మనమే బాగుపడాలి, పక్కన వాళ్ళు నాశనం అవ్వాలని కోరుకుంటాము. మీకు ఏదో ఒకటి జరుగుతుంది, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. సో వాళ్ళు సమూలంగా నష్టపోవాలని, లేదంటే మీరు ఎదగాలి, వాళ్ళ జీవితంలో కంప్లీట్గా సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటూ ఉంటాం కదా. మరి దేవతలు మీ కోరికలను నెరవేరుస్తారా? నెగిటివ్ వేలో కోరుకుంటే, పక్కన వాళ్ళు సర్వనాశనం అయ్యడానికి కోరుకుంటే నెరవేరుస్తారా? ఇందులో రెండు రకాల కోరికలు. మళ్ళీ ధర్మబద్ధంగా భగవంతుడు చేసేవి, అధర్మ అధర్మంగా మీరు కోరుకునేవన్నమాట. అంటే మీకు ఒక ఒకటి చేత మీరు నష్టపోయినారు, భగవంతుడే చూసుకుంటాడులే అని ఉంటే నిజంగా భగవంతుడే చూసుకుంటాడా అనేది ఒక టైపు. రెండోది, మీరు ప్రత్యేకంగా కోరి కోరి వాడి నాశనాన్ని కోరడం అనేది రెండో మోడల్. మరి ఇవి ఎట్లా జరుగుతాయనేది చూద్దాం. నిజంగానే భగవంతుడు మీకు ఎంత పాజిటివ్గా వరాలు ఇవ్వగలుగుతాడో, మీరు నాశనాన్ని కోరుకుంటే కూడా అది చేయగలుగుతాడు, దీంట్లో డౌటే లేదు. మీరు నిజంగా అంటే ఇందులో ధర్మ అధర్మాల్ని కాసేపు పక్కన పెడదాం. మీరు కోరుకుంటారు, మీరు ఎంతో ప్రియమైన భక్తుడు అనుకోండి, అది ఏ దేవునికైనా కానీ, తీవ్ర దేవతలకు కానీ, ఎటువంటి దేవతలకు కానీ మీరు చాలా బ్రహ్మాండమైన భక్తులు, మిమ్మల్ని ఎవడో బాధ పెట్టాడు. సో మీరు కోరుకుంటాడు, నాకు ఇలా జరిగింది, వాడికి ఏదో ఒకటి జరగాలి అని. సో మీలో ఉన్న ఆ భక్తి స్థాయిని బట్టి అది జరుగుతుంది. అదేంటండి, కొంతమంది వెంటనే వస్తాడనమాట. ఏమంటారంటే, దేవుడికి మనమందరం బిడ్డలం కదా, ఆయన తండ్రి కదా, మరి తండ్రి పిల్లల చెడుపు కోరుతాడా అని అంటా ఉంటారు. ఇంకా కొంతమంది జగన్మాతకు అందరము బిడ్డలమే కదా, మరి ఆ దేవత మనందరినీ శిక్షిస్తుందా, మన శత్రువుల్ని సర్వనాశనం చేస్తుందా అని అంటా ఉంటామన్నమాట. సో చూడండి, ఈ కాన్సెప్ట్లన్నీ తప్పు. మనమందరము ఆమె పిల్లలము, ఆ జగదంబ ఇలా కోరుకు ఇలా చేస్తుందా, లేదా దేవుని బిడ్డలమే కదా, మరి ఇలా జరుగుతుందా, దేవుడు అలా చెయ్యడు అనే కాన్సెప్ట్లు అనేవి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఓకేనా? సో భగవంతుడు అంటే ఆ దేవుడికి ఒక నియమం ఉంటుంది.
సో దేవుడికి ఒక రకమైన ఇది ఉంటుందన్నమాట. ఏంటంటే ఎప్పుడైతే ఆ భగవంతుడు ప్రత్యక్షమవుతాడో మీరు కోరుకున్న పాజిటివ్స్ కానీ నెగిటివ్స్ కానీ నెరవేర్చాల్సి ఉంటుంది. ఒకప్పుడైతే సత్యయుగ, త్రేత, ద్వాపర యుగాల్లో ప్రత్యక్షమయ్యే వాళ్ళండి. ఈ కలియుగంలో అంత సీన్ లేదు. సో కాబట్టి మీరు కోరుకున్న ఏదైనా కానీ మీ యొక్క భక్తి స్థాయిని బట్టి జరపల జరపాలి, జరపకూడదు అనేది పక్కాగా ఉంటుంది. కాబట్టి ఆయన నెగిటివ్ ట్రేట్స్ కూడా ఇవ్వగలడు. సో ఈ విషయం క్లారిటీ వచ్చింది కదా. ఇక రెండోది ధర్మబద్ధంగా చేసేది ఎలా అంటే మీరు చేసేది చేసి భగవంతుడు చూసుకుంటారులే అనేది ఒక మోడల్ అన్నమాట. అట్లాంటి వాళ్ళకి చూస్తాడు దేవుడు. అది ఈ జన్మలోనా లేదంటే వచ్చే జన్మలోనా అది ఆయన చేతుల్లో ఉంటుంది. రెండోది మీ చేతుల్లో ఉండేది ఏంటి అంటే పలానా వాళ్ళు నాశనం అవ్వాలని కోరుకోవడం. మీ భూమి ఎవరో కబ్జా చేసి ఉంటాడు, వాడు సర్వనాశనం అవ్వాలి, వాడు చచ్చిపోవాలా, వాడు దుమ్మెత్తిపోవాలా, వాడికి గోరి కట్టాల, గోరి అంటే సమాధానం అన్నమాట. సో గోరి కట్టాలా, ఇలాంటివన్నీ కోరుకుంటూ ఉంటాం. సో వీటికి సంబంధించిన ఉత్కృష్టమైన ఆ ఆలోచన విధానాలను, ఆ భక్తి భావం అంటే మీలో ఉన్న ఒరిజినల్ భక్తి, ఒరిజినల్ భక్తి మీరు కోరుకున్న ఈ కోరికలు ఆ భగవంతునికి కన్విన్స్ చేసే స్థాయికి రీచ్ అయినప్పుడు ఇవన్నీ ఫలితం ఇస్తాయి. అర్థమైందా? ఎందుకంటే చూడండి, భగవంతుడు ఏదైనా చేయగలడు. కేవలం పాజిటివ్స్ చేసేక కాదు, నెగిటివ్ కూడా చేయగలడు. అర్థమైందా? సో కాబట్టి మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది, భగవంతుడు నెగిటివ్ కోరికల్ని కూడా నెరవేరుస్తాడు అనేది మీ క్లారిటీ వచ్చి ఉంటుంది. అది మీరు కోరుకునేదాన్ని ఎవరికి ఏమేమి జరగాలో అదే విధంగా జరుగుతాయి. వీడు కోరుకున్న వాడు సర్వనాశనం అయిపోవాలనే ఆ టైంకి వీడి ఇలా కోరిక అక్కడికి రావడము, వాడు ఆ టైంకి అలా ఏదో ఒకటి జరగడం అనేది కూడా కర్మలో ఒక భాగమే. అర్థమవుతుందండి? సో కర్మకు బియాండ్ ఏదైనా ఉంది అంటే అది ఆ అమ్మవారు, ఆ శక్తి మాత్రమే. ఓకేనా? సో కాబట్టి ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. భగవంతుడు పాజిటివ్స్ ఇస్తాడు, నెగిటివ్స్ కూడా ఇస్తాడనమాట. మీరు అలా అయినా మొక్కచ్చు, ఇలా అయినా మొక్కచ్చు. మరి అంతే. మరి తీవ్రదేవత తీవ్రదేవత ఆరాధనలో మీరు చూస్తూనే ఉంటారు కదా, మనం బగలాముఖిని ఎందుకు కొలుస్తాం? శత్రునాశనానికి కొలుస్తాం. చిన్నమస్త ఎవరన్నా కానివ్వండి శత్రునాశనానికి. ఇంకా ధూమావతి విషయం అయితే మీ శత్రువుల ఇంట్లో భయంకరమైన రోగాల్ని ప్రజ్వలం చేస్తుంది. సో మరి ఈ దేవతలంతా ఎందుకు ఇలా, మరి వాళ్ళకి మనసు లేదా అంటే ఉంది. సో దీని వెనకాల చాలా థియరీస్ ఉన్నాయన్నమాట. ఊరికే మనకు అమ్మవారు తల్లి, ఆ తల్లి అందరినీ రక్షిస్తుంది, సో ఇలా ఇలాంటివి చెయ్యదు, అట్లాంటి కాన్సెప్ట్స్ అన్నీ రాంగ్ అండి. మహామహా దేవతలు సైతము వాళ్ళని వశం చేసుకొని ఎన్నో రకాలుగా కోరికలు కోరిన వారిని మనం చూస్తూనే ఉంటాం. సో ఇలాంటివి చాలా ఉన్నాయి కథలు. సో కాబట్టి ఇదండి ఇవాళకి. ఈ వీడియో నచ్చినది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.